హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. చూడండి, సంతోష్కి నిన్న అయితే జ్వరం వచ్చింది కదా. ఎందుకంటే సంతోష్ బాగా తలనొప్పి వచ్చింది, ఆ పసరు అవన్నీ ఉన్నాయి, వాంతిలు బాగా చేసుకున్నాడు నిన్నైతే. నిన్న మధ్యాహ్నమే హాస్పిటల్ కూడా చూపించుకొచ్చినాము. ఇంకా జ్వరము అయితే ఉంది కానీ వాంతింగ్స్ అయితే తగ్గినాయి. ఈరోజు మంచిగానే ఉన్నాడు. కొబ్బరి బొండ తాగిండు ఇప్పుడే. అంటే పాలు తాగమంటే తాగడంట, కొబ్బరి బొండ తాగిండు. అంటే దూప దూప అవుతున్నట్లుంది, నీళ్ళు తాగుతా అని చెప్పిండు. సరే అని నీళ్ళు తాపినాము. జ్వరం అయితే ఉంది, వాంతింగ్స్ అయితే తగ్గినాయి. ఆ తెమ్డ అదంతా ఉమ్మడి కదా సంతోష్ ఎప్పుడంటే అప్పుడు, అందుకే అన్నీ పోయినాయి. వాంతింగ్స్ అయితే మంచిగా తగ్గినాయి. జ్వరం ఉంది. మళ్ళీ పోదాం నాన్న హాస్పిటల్కు. కాకపోతే కొంచెం డల్లుగా ఉన్నాడు, నిన్న మొత్తం ఏం తినలేదు కదా. పోదాం హాస్పిటల్కు?
వద్దు.
వద్దా? పోదాం నాన్న మళ్ళా. సరే, మళ్ళీ తింటావా నువ్వు? మంచిగా తింటావా? తింటే తగ్గుతుంది. సరేనండి, బాయ్. సంతోష్ కొంచెం తగ్గింది ఈరోజు అయితే. బాయ్ చెప్పు మళ్ళీ.